బ్రిటన్ ప్రధాని మోదీ పర్యటన కొనసాగుతోంది. బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మ్ తో మోదీ భేటీ అయ్యారు. ఇండో యూకే ట్రేడ్ డీల్ పై సంతకాలు చేశారు. ఎఫ్టీఏపై సంతకాలు చేశాయి ఇరు దేశాలు. బ్రిటన్తో చారిత్రాత్మక ఒప్పందం కుదుర్చుకున్నారు మోదీ. ట్రేడ్ డీల్తో ఏపీ, ఒడిశా, కేరళ రాష్ట్రాలకి లాభం చేకూరనుంది. వాణిజ్య ఒప్పందాలతో భారతీయ రైతులకి మేలు కలిగేలా ఉందని చెప్పి అన్నారు మోదీ. బ్రిటన్లో ప్రధాని మోదీ పర్యటన దిగ్విజయంగా కొనసాగుతోంది. మోదీ టూర్తో ఏపీ ఆక్వా రైతులకి గతంలో ఎన్నడూ లేని విధంగా మేలు జరగబోతోంది. ఆక్వా ఉత్పత్తులపై బ్రిటన్ సుంకాల్ని తొలగించారు. బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ ప్రధాని మోదీకి ఘన స్వాగతం పలికారు. రెండు దేశాల మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కుదిరింది. చారిత్రాత్మక ఫ్రీ ట్రేడ్ డీల్ పై ప్రధాని మోదీ, కీర్ స్టార్మర్ సంతకాలు చేశారు. దీనిపై ప్రధాని మోదీ హర్షం వ్యక్తం చేశారు. రెండు దేశాల మధ్య బలమైన దౌత్య సంబంధాలకి ఇది నిదర్శనమన్నారు. ఇక 2030 నాటికి రెండు దేశాల మధ్య వాణిజ్య $120 బిలియన్ చేరుకుంటుందని అంచనా వేశారు. ఈ డీల్తో రైతులకి ఎక్కువ లబ్ధి చేకూరే అవకాశం ఉందని, భారత వ్యవసాయ ఉత్పత్తులకి బ్రిటన్ సుంకాలు తొలగించిందని, ఫిషరీస్ రంగంలో కూడా ఒప్పందం కుదిరిందని తెలిపారు. ఏపీ, ఒడిశా, కేరళ, తమిళనాడు లాంటి రాష్ట్రాలకి ఈ డీల్తో చాలా మేలు జరగనుందన్నారు. బ్రిటన్ నుంచి దిగుమతి అయ్యే లగ్జరీ కార్లు, విస్కీ ధరలు తగ్గబోతున్నాయి. ఈ ఒప్పందంలో భారతీయ రైతులకి చాలా మేలు జరుగుతుందన్నారు ప్రధాని మోదీ. ఎన్నో ఏళ్ల శ్రమకి ఫలితం దక్కిందన్నారు. రెండు దేశాల్లో పెట్టుబడులు పెరుగుతాయన్నారు.
आज हमारे संबंधों में एक ऐतिहासिक दिवस है। मुझे प्रसन्नता है कि कई वर्षों की मेहनत के बाद आज दोनों देशों के बीच comprehensive economic and trade agreement संपन्न हुआ है। भारतीय textile, footwear, gems and jewellery, sea food और इंजीनियरिंग गुड्स को यूके में बेहतर मार्केट एक्सेस मिलेगा। भारत के एग्रीकल्चर प्रोड्यूस और प्रोसेस्ड फूड इंडस्ट्री के लिए यूके की मार्केट में नए अवसर बनेंगे। भारत के युवाओं, किसानों, मछुआरों और एमएसएमई सेक्टर के लिए यह समझौता विशेष रूप से लाभकारी सिद्ध हो।
బ్రిటన్లో ప్రధాని మోదీ పర్యటన కొనసాగుతోంది. బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ తో మోదీ భేటీ అయ్యారు. ఇండో యూకే ట్రేడ్ డీల్ పై సంతకాలు చేశారు. ఎఫ్టీఏపై సంతకాలు చేశాయి ఇరు దేశాలు. బ్రిటన్తో చారిత్రాత్మక ఒప్పందం కుదిరిందన్నారు మోదీ. ట్రేడ్ డీల్ తో ఏపీ, ఒడిశా, కేరళ రాష్ట్రాలకి లాభం చేకూరనుందన్నారు. వాణిజ్య ఒప్పందంతో భారతీయ రైతులకి మేలు జరగనుందన్నారు మోదీ.